జగదీశ్వరి వాళ్ళ ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రకళను తీసుకొని వస్తూ ఉంటాడు. రా చంద్ర, భోజనం చేద్దామని చెప్పి విరాట్ చంద్రకళను తీసుకొని వాళ్ళిద్దరూ కూడా భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తూ ఉంటారు. అలా వాళ్ళు వస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న క్రాంతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక విరాట్ చంద్రకళను తీసుకుని వస్తూ ఉండగా అక్కడ ఉన్న క్రాంతి అయితే అది చూసి తట్టుకోలేక వాళ్ళిద్దరూ వస్తే నేను తినడం వేస్ట్, నేను ఇక్కడ తినను అని చెప్పి క్రాంతి అయితే తన తిన్న ప్లేట్లో అయితే చేతులు కడుక్కుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే అయ్యా క్రాంతి ఏమైంది, భోజనం తినకున్న మధ్యలో హ్యాండ్ వాష్ చేసేస్తున్నావేంటి, అసలు ఏమైంది క్రాంతి, ఎందుకు లెగిచిపోతున్నావు అని చెప్పి శాలిని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న క్రాంతి చేయి కడుక్కొని లేచి నిలబడి విరాట్ చంద్రకళలను చూసి ఇలా అంటూ ఉంటాడు. నేను ఇక్కడ భోజనం మనశ్శాంతిగా చేయలేను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జగదీశ్వరి అయితే ఏమైంది నాన్న, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, మధ్యలో ఎందుకు లెగిసిపోయావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే కడుపుతో ఉన్న నా భార్య కన్నీళ్ళు వాళ్ళు చూశారు, నా భార్యని ఏడిపించారు, అందుకే అలాంటి వాళ్ళు నా ఎదురుగా ఉన్నప్పుడు నేను మనశ్శాంతిగా భోజనం చేయలేను, అందుకే నేను ఇప్పుడు తినను అని చెప్పి క్రాంతి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాట వినగానే విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఆ మాట వినగానే చాలా బాధపడుతూ ఎందుకు వీళ్ళిద్దరూ ఇలా గొడవలు పెంచుకుంటున్నారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అన్నీ అయిపోయాక అక్కడ ఉన్న చంద్రకళ క్రాంతి వాళ్ళ గదికి వెళ్తుంది. ఇక క్రాంతి నీతో నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. దాంతో క్రాంతి వాళ్ళ వదినతో మాట్లాడుకున్న వెనక్కి తిరిగి ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి శాలిని వస్తుంది. శాలిని వచ్చి ఏంటి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతుంది. నేను కానీ ఇప్పుడు నోరు విప్పి నిజం చెప్పకపోతే ఇది ఇంకా పెద్దది అవుతుంది క్రాంతి, నేను నిజం చెప్పడానికి వచ్చాను, నువ్వు నిజంగా నా మాట వింటావు కదా, నా మాట నమ్ముతావు కదా క్రాంతి, నేను చెప్పేది విను క్రాంతి అని చెప్పి చంద్రకళ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే క్రాంతి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే మామయ్య గారిని తల మీద గట్టిగా కొట్టింది ఎవరో కాదు ఈ శాలినియే, నా మాట విను, నమ్ము నువ్వు, దీన్ని ఇంతకన్నా ఇంకా పెద్ద గొడవ చేయొద్దు క్రాంతి అని చెప్పి చంద్రకళ క్రాంతితో అంటుంది. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, ఒకసారి నీ భార్యని నిజాయితీగా అడుగు, నీ భార్యే మామయ్య గారిని చంపాలని అనుకున్నది, అందులో ఎలాంటి అబద్ధం లేదు, ఇది అక్షరాల నిజమని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట వినగానే క్రాంతి ఒక్కసారిగా షాక్ అయ్యి చంద్రకళ మాటకు విలువిచ్చి శాలిని వైపు చూస్తాడు. ఇక శాలిని అయితే క్రాంతి నాకేం తెలీదు క్రాంతి అని చెప్పి భయపడుతూ ఉంటుంది. అయినా సరే చంద్రకళ మాటలు క్రాంతి నమ్మి చంద్రకళ మాటలు అన్నవి నిజమే అని తెలిసి అక్కడ ఉన్న క్రాంతి అయితే శాలినిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది.